ఇప్పుడు వచ్చారండి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం ఉన్నాయి కాబట్టి మేడం గారు పిలిపిన మేరకు మేము వచ్చాం మరి వచ్చినప్పుడు కనీసం మరి లోపల మీటింగ్ చేసుకున్నాం కనీసం ఇక్కడ చూస్తున్నాం కదా కనీసం వచ్చి జనానికి కనిపించి ఆయన నమస్కారం పెట్టి వెళ్ళిపోతే సంతోషం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం మరి అలా వెళ్ళిపోయినా మరి నిలిచిపోవలసినట్టు కదా పొద్దున వచ్చాం మేము కాబట్టి కలిసి కూర్చున్నాం కనీసం చూసి వెళ్తే సంతోషం కదా జనం అందరూ కూడా హెల్పింగ్ చేస్తున్నారు మరి ఆయన వెళ్ళిపోయేది ఇలాంటి చాలా ఇబ్బంది కదా నేను పొడి చేసి ఏం మరి అయ్యే వెళ్ళాలి ఇప్పుడు గత వారం నుంచి ఆయన వస్తున్నారు వస్తారని చెప్పి చెప్పడం వచ్చిన తర్వాత తెరాబసి వాళ్ళని అందరూ కూడా అప్సెట్ అయ్యారు అవతల పార్టీ వాళ్ళు ఇప్పుడు మూడు కొట్టింది కాదు తోడుకో దెబ్బందు కానీ వాళ్ళని ఎప్పుడే పరిస్థితి మన మీద కామెంట్లో పెట్టడం తప్పు ఇటువంటి ప్రదర్శనగలను ఇవి జరగకుండా ఉండాలి అంటే వేరాస్త్రం వేరాశ్రమే వేరాస్త్రమే రూరం మనం రూరం టౌన్ కాలే గా పెట్టుకుని